కడాయి వేడైన తర్వాత ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ పల్లి కర్రీ కోసం అయితే ఇలా బెండకాయలను అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మనకు కావాల్సిన ఆనియన్ని, మిర్చి, కరివేపాకు, అలాగే కొత్తిమీరను కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో అయితే మనం కొంచెం జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే పల్లీలు కూడా వేసేసుకొని కొంచెం శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ కూడా వేసుకొని అయితే మంచిగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. అలాగే ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బెండకాయల్ని కూడా అయితే పోపులో అయితే మంచిగా కలుపుకొని కాసేపు అయితే వేయించుకోవాలి. దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితేనే వేయించుకోవాలి. మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వేపి వేయించుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీనిపైన అయితే మూత అయితే పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి అయితే ఒకసారి మంచిగా కలుపుకోవాలి. సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పును కూడా వేసి మంచిగా కలుపుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మనకు బెండకాయ అయితే ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు బెండకాయ కర్రీ అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.